ओं गंगण मईन सरस्वत्य नम श्रीमात्र नम क्री क्रीं महाकालिकाय नम क्ली कृष्णाय गोविंदय गोपीजनबलवाय श्रीकृष्णपरब्रह्मणे परमज्यो्योतिषेन्मोन्न श्रीकृष्णपरब्रह्मणे नमोन्न राधाकृष्णाफ्यान्मो नम द्रादत्तात्रेयनम्मा क्लीकृष्णाय गोविंदय गोपीजनबल्बाएकब्रह्मणे नमो नम या देवी सर्वूतेषु मातृपेण संस्थिता नमस्त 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 नमो नम శ్రీమాత్రే నమో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క అంగారక స్తంభన ప్రధానంగా చూసుకుంటే గ్రహ యుద్ధం అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా డిసెంబర్ ఎనిమిదవ తారీఖు రోజున ప్రధానంగా ధనసరాశులో సంచారం చేయడం వివిధ గ్రహాలంతా కూడా ప్రధానంగా చంద్రభగవానుడు మరియు శుక్రుడు బుధ భగవానుడు రవి అంతా కూడా ఈ యొక్క వివిధ తేదీల్లో అంతా కూడా మార్పు చెందడం చతగ్రహ కూటమి పంచగ్రహ కూటమి సంభవించడం ప్రధానంగా ధనసరాశులో సంభవిస్తుంది ఈ యొక్క గ్రహయుద్ధం అంటారు ఎప్పుడైతే అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుందో గ్రహాలన్నీ కూడా కూడుతూ ఉంటాయన్నమాట ప్రధానంగా నెలరోలు ఒకసారి మూడు గ్రహాలు మారడం జరుగుతుంది ఒక రాశి నుంచి ఒక రాశికి ప్రధానంగా సూర్య భగవానుడు బుధుడు ఈ యొక్క శుక్ర భగవానుడు నెలరోకు ఒకసారి వివిధ రాశుల్లో మార్పు చెందుతూ ఉంటారు అంటే గ్రహాల యొక్క భ్రమణం ప్రకారంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ రకంగా మార్పు చెందినప్పుడు నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మార్పు అంతా సంభవిస్తుంది ప్రధానంగా అంగారకుడు మార్పు జరిగిన తర్వాత వివిధ గ్రహాలైన సూర్య భగవానుడు బుధ భగవానుడు చంద్రుడు శుక్రుడు అంతా కూడా కలియక వలన గ్రహయుద్ధం అనేది సంభవిస్తూ ఉంటుంది ఈ గ్రహ యుద్ధం అనేది ఎట్లా అంటే ప్రధానంగా చూసుకుంటే వివిధ రాశులు వాళ్ళకి మేషాది ద్వాదశ వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఈ యొక్క డిసెంబర్ నెలలో అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా దేశ గోచారంలో కూడా స్వల్పంగా ఎక్కడైనా కానీ మనకి ఉపద్రవాలు జరగడం అంటే ఈ యొక్క ప్రయాణాల్లో అంతా కూడా ఆస్తి నచ్చడం జరగడం కానీ ప్రధానంగా ప్రయాణాల్లో అంతా కూడా కొంతమందికి ప్రమాదాలు జరగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కొండ ప్రాంతాల్లో అంతా కూడా కొండ చెరువులు ఇరిగిపడడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉండడం కానీ ఉపద్రవాలు జరుగుతూ ఉండడం అనుకోని సంఘటనలు జరుగుతూ ఉండడం జరుగుతూ ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క అంగారకుడు మార్పు వలన కొన్ని గ్రహాల యొక్క మార్పు వలన ఇది సంభవం జరుగుతూ ఉంటుంది అన్నమాట ప్రధానంగా అంగారకుడు అనేది రౌద్రవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా యుద్ధ భూమిలో అంతా కూడా కారణం కారణమవుతుంటారు ఈ యొక్క అంగార యొక్క స్థితిగతి మార్పు వలన మేషాది దాదాశ్వాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి ఈ యొక్క యుద్ధం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నాలుగు నెలల వరకు ఈ యొక్క మే పద్నాలుగు దాకా ఈ యొక్క యుద్ధం సంభవం జరుగుతూ ఉంటుంది ఎప్పుడైతే అంగారకుడు మార్పు జరుగుతుందో మిగతా గ్రహాలన్నీ కూడా మార్పు చెందుతూ ఉంటారు ప్రతి రో ప్రతి నలభై ఐదు రోజులకి ఒకసారి లేదు ప్రతి ముప్పై రోజులకు ఒకసారి మార్పు చెందుతూ ఉంటారు అన్నమాట ఈ రకంగా మార్పు చెందడం వల్ల గ్రహ యొక్క కలియిక సంభవం ఎప్పుడైతే అవుతుందో ఈ యొక్క నాలుగు నెలల వరకు మే పద్నాలుగో తారీఖు దాకా గ్రహ యుద్ధం అనేది సంభవిస్తుంటుంది తర్వాత గ్రహాల యొక్క స్థితిగతి మార్పు అంతా కూడా బృహస్పతి యొక్క మార్పు జూన్ పద్నాలుగు తర్వాత మంచి యోగకరంగా మారుతూ ఉంటుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు శని యొక్క భగవానుడంతా కూడా మీనరాశులు సంచారం చేయడం బృహస్పతి అంతా కూడా మిథున రాశులు సంచారం చేయడం అతిచారంలో భాగంగా తిరుగ్రహణం జరగడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క అంగారకుడంతా కూడా భూమి కారకుడు సంతానానికి కారకుడు అవుతాడు ప్రధానంగా అన్యుని దాంపత్యానికి కారణమవుతుంటాడు ప్రధానంగా చూసుకుంటే ప్రేమ అనురాగాలకి కోప ఆవిషాలకి ప్రధానంగా ఉగ్ర స్వరూపానికి అంతా కూడా యుద్ధ భూమిలో అంతా కూడా యుద్ధ రంగాలలో అంతా కూడా నైపుణ్యానికి క్రియేటివ్ నాలెడ్జ్కి టెక్నికల్ నాలెడ్జ్కి అంతా కూడా ఈ ఒక అంగారకుడు కారణమవుతాడు యుద్ధ యుద్ధాలకు కూడా కారణమవుతుంటారు ప్రధానంగా అంటే దేశ గోచారంలో కూడా యుద్ధాలు జరగడానికి కానీ ఈ యొక్క అంగారకుడు కూడా ఉంటుంది ప్రధానంగా విపరీతమైన ఫలితాలు అంతా కూడా ఇవ్వడానికి అంగారకుడు కారణమవుతూ ఉంటుంది ప్రధానంగా అంగారు యొక్క శాంతిప్ప జరగడానికి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఎటువంటి శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించాలి స్వల్పంగా దోష పరిహారం అంతా కూడా ఆచరించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి మేషాది ద్వాదశ అసలు వాళ్ళ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది మీనరాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు వలన చితగ్రహ కూటమి ధనసరాశిలో సంభవిస్తుంది ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది గ్రహ యుద్ధం అనేది ప్రారంభమైంది ప్రధానంగా అంగారకుడితో పాటు నాలుగు గ్రహాల కలయిక వలన ఈ గ్రహ యుద్ధం అనేది సంభవిస్తుంది ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా ధనశ్రాసు మీద ఉండడం ప్రధానంగా ఇటువంటి ఫలితాలంతా కూడా జరుగుతూ ఉంటాయి కావున ప్రధానంగా మీనరాశి జాతకులకి ఏళ్ళ ప్రభావం ఉంది కావున శనీశ్వరుడు ప్రతికరంగా తైలాభిషేకం చేయించడం మాసాంతంలో మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు దాకా అంతా కూడా విశేషమైన ధన ప్రాప్తి కలుగుతుంటుంది శ్రమతో ఒకటినే సంపాదన పెరుగుతుంది శుక్రుడికి బుధ భగవానుడికి రాహువుకి ఇక్కడ అంగారకుడికి జప కార్యక్రమాలు ఆచరించడం వల్ల అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల నవగ్రహ స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి విశేషమైన గురుకటాక్షం లభిస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా శనగలు బొబ్బర్లు మరియు పెసర్లు దానం చేసుకోవడం వల్ల ప్రాప్తి కలుగుతుంది మంచి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు బగ్లాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది వ్యాపారంలో మార్పులు కలుగుతూ ఉంటాయి ప్రధానంగా కన్స్ట్రక్షన్ వాళ్ళు ప్రధానంగా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కూడా మంచి భూసంపదమైన వ్యాపారాలంతా కూడా లాభసాటిగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకి టెక్స్టైల్ బిజినెస్ చేసే వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు దాకా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధన ప్రాప్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభంతో పాటు మీకంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి స్వల్పంగా గ్రహ దోషం అనేది సంభవించింది కావున మీరంతా కూడా ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానంలో ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా స్వల్పంగా మార్పని చెందుతూ ఉంటుంది ప్రధానంగా అష్టమాధిపతి అనే అంతా కూడా చూసుకుంటే మీకంతా కూడా చతుర్గ్రహ కూటమితోటి ధనశ రాశిలో సంచారం చేయడం ప్రధానంగా ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది ధన వ్యయానికి కూడా కారణమవుతుంది ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇచ్చినప్పటికి కూడా మీకు అంతా కూడా లాభసాటిక వ్యాపారాలు జరుగుతుంటాయి ధనానికి ఎటువంటి లో లోటు లేకుండా సమయానికి ధనార్జన అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది బంధుమిత్రి యొక్క సహాయ సహకారాలు లభిస్తుంటాయి శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ప్రతినిచ్చ కూడా నవగ్రహాలకు ప్రదక్షిణాలు ఆచరించండి గోమాత సేవని ఆచరించండి గోమాతక అంతా కూడా బొబ్బర్లు శనగలు పెసర్లు అంతా కూడా నానబెట్టినవి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క యుద్ధంలో భాగంగా మీరంతా కూడా దూర ప్రాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ప్రయాణం అంతా కూడా సాఫీగా జరుగుతుంది ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రయాణ సమయంలో ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని చేసుకోవడం వల్ల శ్రీరామ రక్షా స్తోత్రాన్ని శ్రీరామరక్షతోత్రాన్ని చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రత్యక్షం కూడా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది బీద వాళ్ళకి మీరంతా కూడా అన్నదానం చేయడం వల్ల ఆకస్మిక లాభం విశేషమైన కీర్తి గణించడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగుల కూడా మాసాంతంలో మంచి ఆఫర్స్ దించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి మంచి లాభాలు గణించడానికి నూతన ఇన్వెస్ట్మెంట్లో అంతా కూడా లాభాలు గణించడానికి మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ త్రీ